హాయ్ అండి, ఇప్పుడు మనం సబ్స్క్రైబర్స్ ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యామన్నమాట. ఓకేనండి. నిన్న మొన్న చాలా వరకు కవర్ చేసేసామండి, చాలా వరకు ఇచ్చేసాము. ఇంకా కొన్ని ఇళ్ళు ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కదా, చాలామంది ఊర్లు వెళ్ళిపోయారండి. అందు గురించి మాకు లేట్ అయ్యింది. ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోతుంది మేము ఇంటికి వెళ్ళి ఇవ్వటం అనేది. ఓకేనండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మనం పచ్చడి స్వయంగా తీసుకెళ్ళి ఇవ్వటం అనేది చాలా బాగా స్పందిస్తున్నారు. అలాగే ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారో ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పార్సిల్స్ కూడా పంపించేసామండి. పార్సిల్స్ కూడా ఇంకా అందినట్టు మాకు మెసేజ్ ఏమీ రాలేదు. ఇంటికి వెళ్ళి ఇచ్చాం చూడండి, వాళ్ళైతే టేస్ట్ చూసేశారు. అప్పుడే మనకి మంచి మంచి మెసేజ్లు వచ్చినాయి అనమాట. ఓకేనండి. ఇవి మనం పార్సిల్ పంపించిన వాళ్ళు, ఇవన్నీ కలిపి నేను ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే ఈరోజు అయితే మంచి చక్కని గుమ్మడి వడియాలు చేశాను. గుమ్మడి వడియాల వీడియో వస్తుంది ఇప్పుడు మీకు. ఓకేనండి.
ఒక ముద్ద పెట్టుకుని చాలా బాగుంది. అబ్బా,
అన్ని వైపులు వేగేటట్టు ఇలా కలుపుతూ వేగించాలి. అసలు బూడిద గుమ్మడికాయ వడియాలంటేనే అన్ని వడియాల్లోకెల్లా హైలైట్ అనమాట ఇవి. ఇంట్లో వేపుతుంటే పక్కింటికి వచ్చేస్తుందండి స్మెల్, ఎంత బాగుంటుందో, నోరు ఊరిపోద్ది అనమాట.
ఓకే అమ్మమ్మ. అమ్మమ్మ ఇది ఏ కూర? అమ్మమ్మ ఇది బిర్యానీయా?
బిర్యానీ కాదు నాన్న, వడియాలు.
ఇది
ఎండిపోయిన తర్వాత నీకు వేగించి చూపిస్తాను.
ఉన్నాయని నాకు అమ్మ ఉన్నాయని వడియాలు.
ఏంటమ్మా?
ఒడిబాలి
పొడివేలా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదిగోండి, బూడిద గుమ్మడికాయతో చక్కగా గుమ్మడి వడియాలు పడుతున్నాను అనమాట. ఇదిగోండి పెద్ద గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయతోటి చక్కగా మినపప్పు వేసి మంచిగా వడియాలు పడతానండి. ఇప్పుడు ఇది ఏం చేయాలంటే శుభ్రంగా కడిగేయాలి. కడిగేసి ఇది కట్ చేయడం కష్టం అనిపిస్తే కనుక నేల మీద వేసి కొట్టేసామనుకోండి, చక్కగా పగిలిపోద్ది అనమాట. పగిలిపోయిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పని చేద్దామండి. అసలు బూడిద గుమ్మడికాయ వడియాలంటేనే అన్ని వడియాల్లోకెల్లా హైలైట్ అనమాట ఇవి.
బూడిద గుమ్మడికాయ వడియాలే ఫస్ట్,
ఫస్ట్ అసలు తర్వాత పిండి వడియాలు అవన్నీ వచ్చినాయి కానీ ఫస్ట్
దానికి మించినవి లేవు. రారాజు అది. పచ్చడిలో మామిడికాయ ఎలాగో.
పచ్చళ్ళలో ఆవకాయ పచ్చడి ఎలాగో అలాగే వడియాల్లో గుమ్మడి వడియాలు అంత ఫేమస్ అనమాట, అంత బాగుంటాయి.
అసలు వేపుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తాయండి, చాలా మంచి స్మెల్ వస్తాయి.
ఏంటి
ఫస్ట్ అయితే గుమ్మడికాయని శుభ్రంగా కడిగేసి పగలగొట్టి తీసుకొస్తానండి. ఓకే, ఇదిగోండి గుమ్మడికాయ పగలగొట్టి ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసామండి. ఎంత బాగుందో చూడండి, చక్కగా ముదిరిందనమాట. గింజలు చూసారా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి చక్కగా. ముది ఇలాంటి ముదిరిన కాయ అయితే మనం వడియాలు పట్టుకున్న తర్వాత వడియాలు వేపి తినేటప్పుడు ఈ గింజ పంటి కింద పడింది అనుకోండి, భలే కమ్మగా ఉంటుంది అనమాట. ఇలాగ ముదిరిన కాయే పట్టుకోవాలి వడియాలు, లేత కాయలు అయితే బాగోదండి. ఇప్పుడు ఈ కాయని ఏం చేయాలంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి.
కాలు పైకి కూడా
ఈ పైన తొక్కు ఏమి చెక్కక్కర్లేదండి, ఈ పైన పెంకు ఉండాలి కంపల్సరీ. ఇదిగోండి ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ముక్కలు ఇలా పొడుగ్గా కట్ చేయాలి.
ఒక దెబ్బ నాకు మామ దెబ్బ కొంచెం అయిపోయింది.
ఇలాగ మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. కత్తిపీటతోటి అయితే చాలా ఈజీగా ఉండేదండి, కానీ కత్తిపీటతోటి నాకు ఇక్కడ అనుకూలంగా లేదు. ఇవన్నీ కాయ ఈ కాయ కట్ చేయడానికి చాలా టైం పడుతుంది.
లోపల లోపల ఇక్కడ దాకా ఉంది.
ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. గింజలు మాత్రం అస్సలు పడేయకూడదండి. ఈ పైన ఇది తెల్లగా ఉంది అని అనుకుంటున్నారు కదా బూడిదగాను, లేదండి ఇది కొంత వరకు వదలదనమాట. ఈ బూడిద కలరు చాలా వరకు నేను పీస్ పెట్టి రుద్దేసి కడిగాను, అయినా సరే ఇంకా వైట్గానే ఉంది. ఇది ఏమీ కాదండి, ఇది ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదనమాట. ఓకే అండి.
అది బూడిద గుమ్మడికాయ లక్షణం అది.
బూడిద గుమ్మడికాయ పేరు అందుకనే వచ్చింది. కొంచెం మా వారు నేను కట్ చేసేస్తాంలేండి. ఇది కట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను మీకు. ఇంట్లో వేపుతుంటే పక్కింటికి వచ్చేస్తుందండి స్మెల్, ఎంత బాగుంటుందో, నోరు ఊరిపోద్ది అనమాట. గుమ్మడికాయ తీసుకోవడంలో మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. బాగా అయినకాయ తీసుకోవాలి, లేతకాయ అస్సలు తీసుకోకూడదు. లేతకాయ తీసుకుంటే జిగురు వస్తుంది. బాగా ముదిరిన కాయ తీసుకున్నారనుకోండి, ఇదిగోండి గింజలు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చినాయి అనుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. మొత్తం అన్నీ ఇదే విధంగా కట్ చేస్తామండి మా వారు నేను. నాకు ఒక్కదానితో అవ్వదు, ఇద్దరు కలిసి చేయాల్సిన పని అనమాట ఇది. ఓకేనండి. ఇదిగోండి గుమ్మడికాయ ముక్కలు కట్ చేసామండి. మా వారు నేను పిల్లలు కలిసి కట్ చేసాము. ఇందులో ఒక గుప్పుడు ఉప్పు కళ్ళుప్పు వేసి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల కొంచెం నీరు అంతా బయటకు వస్తుంది అనమాట.
కొంతమంది ఇందులో ఉన్న గింజలు ఉంచుకోరండి, తీసేస్తారు గట్టిగా తగులుతాయని. కానీ ఈ గింజ కమ్మగా ఉంటుందన్నమాట. మనం ఫ్రై చేసుకునేసరికి వడియం కమ్మగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, వాటర్ కొంచెం బయటకు వస్తుంది అనమాట. ఇలా కలిపేసి కొద్దిసేపు ఒక పావు గంట వరకు ఇలా వదిలేయాలి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక క్లాత్లో వేసి గట్టిగా మూట కట్టేసి పైన బరువు పెట్టేయాలి. మన రుబ్బురోలు కానీ చిన్న శనకాలు కానీ ఏదన్నా కొంచెం వెయిట్ పెట్టేసామంటే ఇందులో ఉన్న వాటర్ అంతా తెల్లవారేటప్పటికి దిగిపోద్ది అనమాట. ఈ ప్రాసెస్ అంతా నైట్ చేసుకోవాలండి. నైట్ చేసుకున్నాం అనుకోండి, తెల్లవారేటప్పటికి ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఓకేనండి.
సిన్ని.
ఒక పావు గంట సేపు పక్కన పెట్టాను కదండి, ఈ ముక్కలు మెత్తబడి ఈ వాటర్ అంతా బయటకు వదిలిందనమాట. ఇలా పిండేసుకుంటూ ఒక క్లాత్లో వేసేస్తున్నానండి. ఒక కాటన్ సంచి లాంటిది ఉన్నదనమాట, సంచిలో వేసేస్తున్నాను. బాగా టైట్గా మూత కట్టేసి ఒక వెయిట్ పెట్టేయాలన్నమాట. ఇదిగోండి సంచి కాబట్టి చక్కగా వీలుగా ఉంది నాకు. మీ దగ్గర ఎలాంటి సంచి లేకపోతే కనుక ఒక గట్టి క్లాత్లో వేసైనా ఇలా మూట కట్టేయచ్చండి. ఇప్పుడు నేను ఒక చిన్న స్టూల్ మీద పెట్టి దాని మీద చిన్న శనకాలు పెడుతున్నానండి. ఇంకా వెయిట్ పెట్టుకోవచ్చు. వెయిట్ పెట్టినప్పుడు ఆగటం కోసం ఒక గట్టి క్లాత్ తీసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసామనుకోండి, తెల్లవారేటప్పటికి వాటర్ అంతా ఓడిపోతుంది.
ఇదిగోండి తొక్కుపప్పు నానబెట్టానండి నేను రాత్రి. ఐదు కేజీలు గుమ్మడికాయ అనమాట. ఐదు కేజీలు గుమ్మడికాయకి నేను కరెక్ట్గా కేజీ మినపప్పు తీసుకున్నానండి. ఇదిగోండి శుభ్రంగా కడిగేసాను. ఇంకా తొక్కు తొక్కుగా ఉన్నా కూడా పర్వాలేదు, వడియాలు కాబట్టి తొక్కు ఉన్నా కూడా పర్వాలేదండి. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండ్ చేసేయాలి.
ఇదిగోండి గ్రైండర్లో వేసేస్తున్నానండి. గ్రైండర్లో వేస్తే మెత్తగా నలుగుతుంది కాబట్టి గ్రైండర్లో వేస్తున్నాను. గ్రైండర్లో ఫస్ట్ ఎప్పుడు పప్పు వేయకూడదండి. ఆన్ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేయాలి. ఫస్టే వేసేసి ఆన్ చేసామనుకోండి తిరగదనమాట. అందుకని ఫస్ట్ ఆన్ చేసిన తర్వాత పప్పు వేయాలి. ఇదిగోండి ఆల్రెడీ కొంచెం నలిగిపోయింది. బాగా మెత్తగా నలగాలండి, అలాగని గట్టిగా ఉండాలన్నమాట పిండి. ఇంకా ఒక బౌల్లోకి తీసేస్తున్నానండి. ఈ వాయి అయిపోయిన తర్వాత అలాగే ఇంకో రెండో వాయి కూడా వేసి మెత్తగా రుబ్బేయాలి. ఇప్పుడు ఈ పిండిలోకి నూట యాభై గ్రాముల వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇవి తీసుకుని వాటర్లో వేసి కొద్దిసేపు నానబెట్టాలి. అలాగే వంద గ్రాములు అల్లం తీసుకున్నాను అనమాట. ఇవి రెండు కలిపి గ్రైండ్ చేయాలి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాత్రి గుమ్మడికాయ వడియాల కోసం గుమ్మడికాయ కట్ చేసి ఇదిగోండి బరువు పెట్టేసి ఉంచాము. నీళ్ళన్నీ ఓడిపోనియండి తెల్లవారేటప్పటికి. అలాగే ఐదు కేజీలు గుమ్మడికాయ అనమాట ఇది. ఈ ఐదు కేజీల గుమ్మడికాయకి కేజీ మినపప్పు తీసుకున్నానండి. ఇదిగోండి మినపప్పు కేజీ మినపప్పు అనమాట. ఇది గట్టిగా రుబ్బేశాను.
అలాగే నూట యాభై గ్రాముల దగ్గరగా ఎండుమిర్చి తీసుకుని
ఒక వంద గ్రాముల దగ్గరగా అల్లం తీసుకుని ఇవి కూడా మెత్తగా గ్రైండ్ చేసేసానండి. ఇదిగో టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి.
ఓకే అండి, ఇందులో కొంతమంది జీలకర్ర కూడా వేస్తారు. అయితే నేను జీలకర్ర వేయట్లేదు, ఎందుకంటే జీలకర్ర పచ్చిది వేస్తాం కదా, తొందరగా పురుగు పట్టడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని జీలకర్ర వేయట్లేదండి. తక్కువ రోజుల్లో అయిపోయేలా ఉంటే జీలకర్ర వేసుకోవచ్చు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి కదండి వడియాలు, అందు గురించి జీలకర్ర వేయట్లేదు అనమాట. మా అమ్మగారు జీలకర్ర వేసేవారు కాదు, పురుగు పడుతుంది అనమాట. ఓకే అండి, ఇప్పుడు ఏ విధంగా కలుపుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, బేషన్లో వేసేసాను. చాలా వరకు నీళ్లు ఓడిపోయి ఇలా అవుతాయి అన్నమాట. ఓకే, కొంతమంది వీటిని ఏం చేస్తారంటే లైట్లో వేసి దంచి నీళ్ళన్నీ పిండేస్తారు. అలా తీసేసామనుకోండి ఇంకా అసలు టేస్ట్ ఉండదన్నమాట గుమ్మడికాయ వడియాలకి. ఇలా ఉంటేనే బాగుంటుంది. ఓకేనండి, ఇప్పుడు ఇందులో ఏమి వేయాలో చూపిస్తానండి. ఇదిగోండి, మినపిండి చూసారా ఎంత గట్టిగా ఉండాలన్నమాట. మనం గారెలకు రుబ్బుకుంటాం చూడండి, అంతకంటే ఎక్కువ గట్టిగా ఉండాలి. ఇదిగోండి, మినపిండి వేసానండి. ఇది కొంచెం మిగిల్చేసాను. ఇదిగోండి, ఎందుకంటే అంతా ఒకసారి వేసి కలపకూడదు. ఒకవేళ మినపిండి ఎక్కువైపోయింది అనుకోండి మనకి ముక్కలు తక్కువైపోతాయి, బాగోదన్నమాట. అందు గురించి కొంచెం మిగిలి చేసుకొని కలుపుకోవాలి. ఒకవేళ అవసరం అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగోండి, కారం వేసేస్తున్నాను, అల్లం ఎండుమిర్చిని అనమాట. ఓకే, ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల వరకు సాల్ట్ వేసాను. ఇప్పుడు బాగా కలిపేయాలండి. ఈ మినపిండి గట్టిగా ఎందుకు రుబ్బుకోవాలి అంటే ఈ ముక్కలు బాగా తడిగా ఉంటాయి కదండి, ఇందులో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, అందు గురించి పిండేసి కలిపేసరికి లూజ్ అయిపోతుంది అనమాట. పిండి లూజ్ అయిపోయింది అనుకోండి, ఈ వడియాలు ఎండడానికి టైం ఎక్కువ పడుతుంది, అలాగే అంత రుచిగా కూడా ఉండవు. అందుకని మినపిండి సాధ్యమైనంత వరకు చాలా గట్టిగా రుబ్బుకోవాలి. ఇదిగో చూసారా, పిండి గట్టిగా రుబ్బడం వల్ల చక్కగా గట్టిగా ఉంది పిండి. ఇదిగోండి, ఇంకా కొంచెం మినపిండి పడుతుంది.
వైట్ కలర్ ఉన్నారు కదా అమ్మమ్మ, ఇది వైట్ కలర్ ఉన్నారు కదా అమ్మమ్మ, మరి రెడ్ కలర్గా ఎలా మారిపోయింది?
ఏంటన్నా ఇందులో కారం వేసాను కదా నాన్న.
ఇంకా అమ్మమ్మ బ్లాక్ కలర్ చిక్కలు కూడా రెడ్ కలర్గా మారిపోయాయి.
బ్లాక్ కలర్ చుక్కలు అంటే ఇది తొక్కు మినపప్పు నాన్న, తొక్కలున్న మినపప్పు అనమాట. తొక్కలు నల్లగా ఉంటాయి కదా మినపప్పు పై పొట్టు అది. ఓకే
అమ్మమ్మ రన్నింగ్ లేదు.
చూడమ్మా, మినపిండి పడుతుంది కదా, ఇంకా కొంచెం మినపిండి పడుతుందండి. ఇది కూడా వేసేసుకుంటే సరిపోతుంది.
ఓ
దూరంగా ఉండు నాన్న, ఇది ఇందులో కారం ఉన్నది కదా, ముట్టుకోవద్దు అసలే.
ఓకే అమ్మ.
కూర్చోండి, కూర్చొని చూడండి. మనం పైన వడియాలు పెడతాం కదా, ఇప్పుడు వస్తారా మీరు పైకి?
వస్తామమ్మ. పైన కూడా వీడియో తీయమ్మా అమ్మమ్మ.
పైన కూడా వీడియో తీయాలి కదా మరి, వడియాలు ఎలా పెట్టాలో చూపించాలి కదా మన వాళ్ళకి.
అవునమ్మమ్మ, అప్పుడు అలానే చేస్తే అలాగే ఫుడ్ కమ్మా అవుతుందా?
అవును, అలాగే చేస్తే ఫుడ్ కమ్మగా ఉంటుంది.
ఓకే అమ్మమ్మ. అమ్మమ్మ ఇది ఏ కూర అమ్మమ్మ? ఇది బిర్యానీయా?
బిర్యానీ కాదు నాన్న, వడియాలు.
ఇది
ఎండిపోయిన తర్వాత నీకు వేగించి చూపిస్తాను. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలండి.
ఇది అమ్మమ్మ ఉప్పు ఎప్పుడు వేసినావు అమ్మమ్మ?
కారం అయితే భలే సరిపోయింది, ఉప్పు మాత్రం కొంచెం తక్కువ ఉందండి.
అమ్మమ్మ ఉప్పు వేసినావు అమ్మమ్మ ఉప్పు?
ఇదిగో. అవును నాన్న, ఇదిగో ఇంత వేసుకుంటే సరిపోతుంది అండి. అంటే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మినపిండి కదా, కొంచెం ఉప్పు ఎక్కువైంది అనుకోండి తినలేము. బాగా కలపాలండి. బాగా కలిపేసి మనం పైకి తీసుకెళ్ళి చక్కగా వడియాలు పెట్టేసుకుందాం. ఇప్పుడే కమ్మగా మంచి వాసన వస్తుంది కదా నాన్న, మంచి వాసన వస్తుంది కదా.
అవును అవునమ్మమ్మ.
ఓకే అండి, ఇప్పుడు చక్కగా ఒక క్లాత్, తడి క్లాత్ తీసుకెళ్ళి చక్కగా పైన వడియాలు పెట్టేసుకుందాం. ఇదిగోండి పైకి వచ్చేసామండి. పైకి వచ్చేసి ఒక తడి క్లాత్ ఒక మంచం మీద వేసేసి పెట్టేస్తున్నానండి. ఒక గిన్నెలోకి కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలాగా మనకి వడియం ఏ సైజులో కావాలో ఆ సైజు పిండి ముద్ద తీసుకుని జాగ్రత్తగా పెట్టాలన్నమాట. ఈ గుమ్మడి ముక్కలు ఉన్నాయి చూసారు, ఆ గుమ్మడి ముక్కలు చక్కగా నిండుగా రావాలండి. అవి బయటకు వచ్చినాయి అంటే బాగుండదు, వేగించేటప్పుడు అంత బాగా అనిపించదు అనమాట. అందు గురించి ఈ మినపిండిలో కలిసిపోయేటట్టు చక్కగా గుజ్జుగా ముద్దలాగా పెట్టాలి వడియాలు. అన్నీ ఇదే విధంగా పెట్టేస్తున్నానండి. నేను నీడలో ఉండగా పెడుతున్నానండి, ఎందుకంటే ఎండలో ఉండి ఇవన్నీ పెట్టేసరికి మనకి కొంచెం గాలి కొట్టేస్తుంది అనమాట. ఎండ చాలా విపరీతంగా ఉంది, అందు గురించి మంచం నీడలోకి పెట్టుకుని వడియాలన్నీ పెట్టేసిన తర్వాత ఎండలోకి తీసుకెళ్తామండి. అయిపోయినాయండి వడియాలు పెట్టడం. ఇదిగోండి ఈ ఈ ప్లేస్ అంతా పెట్టేసిన తర్వాత ఇంకా సరిపోదేమో అని చిన్న క్లాత్ వేసి ఆ చివరిని కూడా పెట్టాము. ఇవ్వండి, కొంచెం ఈ సైజు పెట్టుకోవాలన్నమాట. ఈ సైజు పెట్టుకుంటే మనకి ఎండేటప్పటికి కొంచెం చిన్నగా అవుతుంది. ఓకే అండి, ఈ రోజుకైతే సక్సెస్ఫుల్గా మేము వడియాలు పెట్టేసాము. బూడిద గుమ్మడికాయ వడియాలు మా పెద్దమ్మాయి ఇచ్చిందండి, మా పెద్దమ్మాయి నేను పెట్టేసాము. ఓకే అండి.
ఆ టైం ఎనిమిది అయిందండి. ఎనిమిదింటికే అసలు ఎంత ఎండ వచ్చిందో చూడండి, చాలా ఎండ వచ్చేసింది. ఇంకా కొంచెం ముందుగానే సెవెన్కి అలా పెట్టేసుకోవాలన్నమాట వడియాలు, లేకపోతే మనకి గాలి కొట్టేస్తుంది. అంత విపరీతమైన ఎండ అనమాట. పైగా టెర్రస్ మీదేమో ఎండ విపరీతంగా ఉంటుంది. ఓకే అండి, ఇవి ఎండిపోయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఓకే, ఇదిగోండి వడియాలు ఎండినవి. ఇప్పుడు మనం తీసేసుకొని మళ్ళీ ఎండలో పెట్టేసామనుకోండి చక్కగా ఆరిపోతాయి అన్నమాట సాయంకాలానికి వెళ్ళాను. ఇప్పుడు కరెక్ట్గా రెండు అయింది టైము. ఇప్పుడు పైకి వచ్చామన్నమాట ఇవి తీసేయడానికని. ఎందుకంటే ఇప్పుడు తీసిన వెంటనే మళ్ళీ ఎండలో పెట్టామనుకోండి బాగా ఎండిపోతాయి. ఇదిగో ఇక్కడ ఉంటుంది కదండి ఇంకా పచ్చితనము, ఇదిగో చక్క పైన అయితే చక్కగా ఎండిపోయినాయి, ఇక్కడ ఇంకా లోపల పచ్చి ఉంటుంది కదా, అందుకని ఇలా తీసేసుకుని వెంటనే ఎండలో పెట్టేయాలి. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయో చూడండి, ఇదిగో రాలిపోతున్నాయి కూడా. తీ అలా కాదు నాన్న, ఒకటి ఒకటి తీయాలి, తీయండి. ఇదిగోండి
వడియాలు ఎండిపోయిన తర్వాత తీసుకునే ముందు ఈ బట్టని తిరిగేసి వెనకాల నీళ్లు చల్లాలండి. ఆ సీన్ స్కిప్ అయింది. నీళ్లు చల్లడం వల్ల ఆ తడికి వడియాలు ఈజీగా వస్తాయన్నమాట.
అయ్యో మా బంగారు బాబు కూడా హెల్ప్ చేసేస్తున్నాడు నాకు, ప్రతి పనిలోనే హెల్ప్ చేస్తున్నాడు నాకు సమ్మర్ హాలిడేస్కి కదా కన్నా. నీకు మంచి మంచి బొమ్మలు కొనిస్తానే.
ఓకే అమ్మమ్మ. అవును, నీ నెల్సెస్ అన్ని ఫాస్ట్గా అయిపోతున్నాయి అమ్మమ్మ. నువ్వు ఫాస్ట్గా వీడియోస్ చేసేసి అప్పుడు అందరూ వావ్ అని చాలా డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు వేరే వాళ్ళు అనుకోవచ్చు, ఇంత పెద్ద బొమ్మలు అనుకోవచ్చు, ఇంత పెద్ద కారు కొనుక్కోవచ్చు, ఇంకొన్ని కూడా అనుకుంటాయి కదా అమ్మమ్మ.
అవును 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 నాన్న, నెమ్మదిగా తీయండి.
ఉంటే అమ్మమ్మ షిన్చాన్ అమ్మమ్మ, ఆ వీడియోస్లో అమ్మమ్మ,
ఏ ఇరిగిపోతుంది. చెప్పండి.
ఆ వీడియోస్లో ఆ కారు ఉంటుంది కదా, జీపు బ్లాక్ కలర్ కొన్నా ఎక్కుతారు, అది పెద్ద కారు. అలాంటే మనము వేరే కారు కొనుక్కున్నాం, ఎల్లో. నాకు ఎల్లోనే ఇష్టం, ఎల్లో అండ్ ఆరెంజ్.
ఓకే నాన్న, ఓకే. నాకు కూడా ఎల్లోనే ఇష్టం కన్నా, మీ టేస్ట్ నా టేస్ట్ ఒకటే.
ఇంకా నాకు ఇంకా
ఇదిగోండి కొన్ని కొన్ని రావట్లేదు, రానప్పుడు ఏం చేయాలంటే ఇలా తిప్పేసి లైట్గా నీళ్ళు చల్లుకోవాలండి. ఇలా నీళ్లు చల్లుకుంటే తొందరగా ఇవి ఊడొస్తాయి అన్నమాట. అదే కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదండి, అందు గురించి లైట్గా నీళ్లు చల్లేసి అప్పుడు తీసుకోవాలి.
అమ్మమ్మ ఇక్కడ రావట అమ్మమ్మ, అమ్మమ్మ ఇక్కడ రావటే.
రావట్లేదా?
అలాగని మరీ ఎక్కువ వేయకూడదు, జస్ట్ కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది.
అమ్మమ్మ
అందుకని తీసిన వెంటనే మళ్ళీ ఎండలో పెట్టేయాలి, లేకపోతే స్మెల్ వస్తాయండి, పాడైపోతాయి. ఇప్పుడు ఈజీగా వస్తాయన్నమాట. ఇదిగోండి, కొన్ని అయితే మామూలుగా వచ్చేస్తున్నాయి, ఇదిగో పొడిగా ఉన్న చోట.
ఇదిగోండి.
కొన్ని అయితే తడిపితేనే కానీ రావట్లేదు.
వారు తీస్తున్నారు కదా, చూడు వారు ఎంత ఈజీగా తీసేస్తున్నారు.
తీస్తున్నా. అబ్బో చూడు, నా మీద మీరే బెటర్ బంగారం.
ఇరగొట్టకూడదు, మంచిగా తీయాలి. బాయ్ పెట్టి అక్కడ పెట్టి తీసినవి
ఏది ఇక్కడ పెట్టేస్తానే.
మంచిగా తీయాలి మీరు. సూపర్. అబ్బాబ్బా, అది అది అది. వావ్,
వెరీ గుడ్ కన్నా, ఇంక అన్ని పనులు వచ్చేస్తున్నాయి. నేని అండి.
వారు తినేస్తున్నారు.
నాకు అమ్మ ఉన్నాయని, నాకు అమ్మ ఉన్నాయని ఒడియాలు.
ఏంటమ్మా?
బూడి బాలి.
పొడివేలా
తించండి అన్న, తించడు. భలే ఉంటాయండి, పచ్చి కూడా చక్కగా తినొచ్చు. మంచిగా ఎండిపోయినాయి కదా పైన, బాగున్నాయి. ఇదిగోండి, ఇప్పుడు క్లాత్ తడిపాం కదా, ఇది కొంచెం ఆరిపోయిన తర్వాత దీని మీద వేసేసి ఇవన్నీ ఎండబెట్టేసామనుకోండి. ఇప్పుడు రెండు అయింది కదా టైము, ఇప్పటి నుంచి సాయంకాలం ఇంచుమించు సిక్స్ వరకు ఎండ ఉంటుంది. ఆరు గంటల వరకు ఎండిపోతే మ్యాక్సిమం ఎండిపోయినట్టే అనమాట. మాకు బూడిద గుమ్మడికాయ వడియాలు రెడీ అయిపోయినట్టే. ఇలా పలచగా ఎండబెట్టేసుకుంటే సాయంకాలానికి ఎండిపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో? ఇదిగోండి, పెద్ద సైజే పెట్టాము, కాకపోతే మినపిండి కదండి, అది ఎండేసరికి చిన్నగా అయిపోతుంది. అయ్యి ఉంచునన్నా, ఇలా ఉంచు.
తినాలంటే ఇలా.
ఇవిగోండి గుమ్మడి వడియాలు రెడీ అయిపోయినాయి, చక్కగా ఎండిపోయినాయండి. చూసారా గలగలలాడుతూ ఉన్నాయన్నమాట. ఇలా ఉండాలి, ఎంత బాగా ఎండినాయో. ఇదిగోండి, లోపల అసలు ఏ విధంగానూ పచ్చి లేకోకుండా బాగా ఎండాలి, అప్పుడే మనకి కొద్ది రోజులు నిలవ ఉంటాయి. ఓకే అండి, ఇది తయారు చేసే విధానం చూసారు కదా, చాలా బాగా కుదిరినాయండి. పచ్చి కూడా తినేయచ్చు అనమాట. నేనైతే పచ్చిది టేస్ట్ చేసాను, ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయింది. ఈ వేగించుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేగించుకోవాలండి. నిదానంగా వేగిస్తే మాడిపోకుండా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం వేగించి తీసుకొస్తాను. పప్పుచారు పెట్టానండి ఈరోజు. పప్పుచారులోకి గుమ్మడి వడియాలు అద్భుతంగా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి. కొంచెం వేగించి తీసుకొస్తానండి.
అసలు ఎన్ని అయినా సరే తినేయచ్చు. మామూలు కర్రీస్లోకి కూడా నంచుకుని తినాలనిపిస్తుంది అనమాట. ఇటువంటి ఊరమిరపకాయలు కానీ ఇవి కానీ ఏవైనా సరే కూరల్లో కూడా పెట్టుకుని తినేయాలనిపించేస్తుంది. చేసిన తర్వాత ఇక అసలు తొందరగా అయిపోతాయి మాకు ఇవి, చాలా తొందరగా అయిపోతాయి. అన్నిటి మీద ఈ గుమ్మడి వడియాలు చాలా తొందరగా అయిపోతాయి, చాలా టేస్ట్గా ఉంటాయి కదండి. అందు గురించి రెండు వేగించి తీసుకొస్తాను. వడియాలు వేగించడానికి కళాయి పెట్టానండి. కళాయిలో వడియాలు వేగించడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ చక్కగా వేడైంది. వేడైన తర్వాత ఈ వడియాలు వేసేసుకోవాలండి. చక్కగా కలుపుతూ సిమ్లో పెట్టేసి వేగించాలన్నమాట. ఎందుకంటే పైన తొందరగా వేగిపోతాయి, లోపల వేగవు. అందు గురించి సిమ్లో పెట్టి నిదానంగా వేగించాలండి. అన్ని వైపులు వేగేటట్టు ఇలా కలుపుతూ వేగించాలి. ఓకే అండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మంచి కలర్ రావాలండి. కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇవిగోండి, చక్కగా వేగించేసి తీసుకొచ్చాను. ఎంత బాగున్నాయో చూసారా, ఒకటే తినాలనిపించేస్తుంది. ఈవేళ పప్పుచారు చేశాను కదండి, మా వారికి పప్పుచారులో నంచుకోవడానికి ఈవేళ గుమ్మడి వడియాలు వేపాను అనమాట. ఇప్పుడు టేస్ట్ చూసి మా వారు చెప్తారండి. ఓకే ఏమండి, భోజనం పెడుతున్నాను మీకు.
ఆ.
గుమ్మడి వడియాలు వేగించాను, చక్కగా పప్పుచారులోకి చాలా బాగుంటాయి.
ఓ
ఒకసారి టేస్ట్ చూసి మన వాళ్ళకి చెప్పేస్తే బాగుంటుంది. ఓకే,
సరే సరే అలాగే.
సమ్మర్లో ఇలాగే బాగుంటాయండి. చక్కగా ఏదన్నా మిరపకాయలు అంటే బోర మిరపకాయలు కానీ ఇలా గుమ్మడి వడియాలు కానీ ఇలా వేగించుకుని పప్పుచారు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఎగురు కూరలు తినలేము ఇప్పుడు సమ్మర్లోని.
పప్పుచారు పెట్టుకుంటే ఇలా పలచగా పప్పుచారు పెట్టుకుంటే వాటర్ కంటెంటే కదా ఇది.
అవును
ఆ విధంగా కూడా మంచిదే. ఎండాకాలం చాలా చక్కగా.
అవును, పిల్లలకి కూడా ఇలాగ పులుసులు, పప్పుచారులు, అలాగే రసము ఇటువంటివి పెట్టండి. ఎందుకంటే బాగా ఎండలు బాగా ముదిరిపోయినాయి, అసలు విపరీతమైన ఎండలు అనమాట.
అబ్బా భలే ఉన్నది.
భలే క్రిస్పీగా ఉంది.
చాలా బాగుంది.
చక్కగా బాగా ఒక రోజులో ఎండిపోయినాయండి. అంటే తీ పెట్టిన రోజున బాగా ఎండిపోయినాయి. ఆ ఈవినింగ్ తీసేసాము. తీసేసిన తర్వాత మళ్ళీ ఎండలో పెట్టేసాను అనమాట. రెండు రోజుల్లో అయిపోయింది.
ఒక ముద్ద పెట్టుకుని అలా పోసుకున్నాను.
అబ్బా.
చాలా బాగుంది. అబ్బా,
ఒక్క రెండు రోజులు కష్టపడ్డామంటే చక్కగా హ్యాపీగా ఇవి చాలా రోజులు తినొచ్చు.
చాలా బాగుంది.
బాగుందా?
ఉమ్.
ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడు. నేను కూడా కొంచెం ఉట్టిది టేస్ట్ చేస్తా.
వేపుతుంటే కమ్మటి వాసన వస్తుంది.
మ్మ్.
ఉమ్. అబ్బా, ఏం కమ్మటి వాసన పక్కింటి వాళ్ళు.
అవును, మన ఇంట్లో వాసన కంటే పక్కింట్లో ఎక్కువ తెలుస్తుంది అనమాట ఇటువంటి మంచి స్మెల్.
ఉమ్.
చాలా బాగున్నాయండి, బాగా కుదిరినాయి.
చాలా బాగున్నాయి.
అసలు ఉప్పు కానీ కారం కానీ అసలు ఏమి ఎక్కువ తక్కువ అవ్వలేదు. ఎందుకంటే ఫస్ట్ చేసుకునేటప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసేసుకోవాలి. చూసుకుంటే ఒకవేళ సరిపోతే కనుక మళ్ళీ వేసుకోవచ్చు.
చాలామంది దీంట్లో గింజలు తీసేస్తారు, కానీ గింజలు ఉంటే పంట కింద పడితే చాలా టేస్ట్ ఉంటుంది.
మ్మ్. అవును,
ఉమ్. గింజ వేగుతుంది కదా, చాలా బాగుంటుంది.
అవును, మంచి రుచిగా ఉంటుంది.
ఉమ్.
చాలా బాగా కుదిరినాయండి గుమ్మడి వడియాలు అయితేనే. ట్రై చేయండి ఇలాగా. నేను ఇంకా పండుమిరపకాయలు వేసుకుని చేద్దాం అనుకున్నాను, పండుమిరపకాయలు దొరకలేదు నాకు. నెక్స్ట్ టైం పండుమిరపకాయలు వేసి పెడతాను.
పండు మిరపకాయలు అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తాయి.
మ్మ్.
ఉమ్.
చాలా బాగా కుదిరినాయండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.